హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే మా అత్తగారు ఊరు బూరుగడ్డ, అంటే మా మామయ్య వాళ్ళ సొంత ఊరు వెళ్తున్నాం అనమాట. అక్కడ కొంచెం చిన్న ఫంక్షన్ అనేది ఉంటే వెళ్తున్నాం, కార్లో వెళ్తున్నాం. మా అత్త వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే కోదాడలో మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాం. మేము ఉండే దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళని ఎక్కించుకొని ఇంకా మొదలు పెట్టాలన్నమాట బూరుగడ్డ వైపు మా ప్రయాణం. వినే ఉంటారు చాలామంది, బూరుగడ్డ హుజూర్నగర్ సైడ్ ఉంటుంది కదా, కరక్కాయలగూడెం అటు సైడ్ అనమాట. నాకు కూడా నేను ఇంకా మా ఆయన మ్యారేజ్ చేసుకున్నాక వెళ్ళడం అదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఇప్పుడు కాదు, అప్పుడు వెళ్ళా అనమాట. నాకు అంతవరకు కూడా తెలియదు ఆ ఊరు అనేది ఉంటుంది అని. మనకేం పని చెప్పండి ఊర్ల గురించి తెలుసుకోవడానికి అనుకుంటున్నారా? నేను కూడా అలాగే అనుకున్నాను అప్పుడు. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, మా ఆయన, నేను, మా పాప. మా హ్యాపీగాడు అయితే లేడనమాట. మా హ్యాపీగాన గురించి కూడా ఒక షార్ట్ అయితే పెట్టాను అనమాట ఉదయం పూట. ఏమనంటే మా హ్యాపీగాడు ఇట్లా అంటున్నాడు, మీరు నన్ను స్కూల్ పంపించి ఎక్కడ ఎటు సైడ్ వెళ్తున్నారు, మీరు బయటకు వెళ్తున్నారు నాకు తెలుసు ఊరికే నేను. వాడు ఎలాగనుకున్నా కూడా నాకు అసలు అర్థమే కావట్లేదు ఎలాగనుకున్నాడో ఏమో అని. సో ఇప్పుడైతే మా అత్తయ్య వాళ్ళని అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. వీళ్ళే మా అత్తయ్య, మా మామయ్య. ఇక మా చింతలి వాళ్ళు ఎక్కగానే వెనక్కి వెళ్ళిపోయింది అనమాట. ఆమె అయితే పడుకుండిపోయింది. అలా ట్రావెలింగ్ అవుతున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయిపోయాం. అక్కడి నుంచి హుజూర్నగర్ రోడ్డుకి అయితే తిరిగాం అనమాట. కోదాడ నుంచి హుజూర్నగర్ రోడ్డుకు ఉంటుంది కదా, అలా వెళ్ళిపోతున్నాం. మా వాళ్ళేమో పాపతో ఆడుకుంటున్నారు, నేను మా ఆయన మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నాం. ఇక మేము ఎప్పుడు బూరుగడ్డ పోయినా అక్కడ జరిగిన విశేషాలు అన్నీ చెప్తూ ఉంటారు. మేము అలా వినుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. చూడండి ఎలా ఉంటుందో. అంటే ఆల్మోస్ట్ ఊరు బయటకు వచ్చేసాం, కోదాడ ఊరు బయటికి వెళ్తున్నాం అనమాట. అయితే నిన్న నేను ఒక ఏమంటారు కామెంట్కి రియాక్ట్ అయ్యా అనమాట. నాకు అసలు అలాంటి కామెంట్ ఎందుకు వచ్చిందా అని కొద్దిసేపు ఫీల్ అయ్యాను. తర్వాత అంత అవసరం లేదులే దాని గురించి అని అయితే నేనైతే అనుకున్నాను. ఎందుకు అని అంటే నేనేంటో నాకు తెలుసు, మా హస్బెండ్కి తెలుసు, వీడియోస్ ఎందువల్ల పెడుతున్నావు అనేది. నేను ఇప్పుడు బయటకు వెళ్ళి వర్క్ చేసేదాన్ని కాదు, ఎందుకంటే నాకు ఒక పాప ఉంది, నాకు కూడా ఏదో ఒక ఐడెంటిటీ కావాలి. ఎందుకంటే ఇప్పుడు మేము ఉండేది రెంట్కి, మాకంటూ కోదాడలో ఒక ఇల్లు కట్టుకోవాలి, చాలా చాలా ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి కదా. సరే నేను ఇంట్లో కూర్చున్న బదులు నా డైలీ రొటీన్స్ ఇవే వీడియోస్ ద్వారా మీకు అందించాలని ఒక్క ఉద్దేశంతోనే కానీ అంతకు మించి ఏమీ లేదు. ఓన్లీ మనీ వస్తాయి నేను చేసే పనిని చూపించడం వల్ల, ఏమన్నా ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది, కొన్ని కొన్ని విషయాలు టిప్స్ కూడా చెప్తుంటా, అందుకోసమే కానీ ఓన్లీ మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనే ఒక్క విషయం గురించే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసా. కానీ అంతకు మించి నాకు అసలు ఎలాంటి ఉద్దేశం లేదు. ఎందుకు అంటే వస్తాయి కదా మనీ ఏదో ఒకటి. ప్లస్ అందులో ఇప్పుడు కొంచెం బాగా ఎవరు చూసినా సరే యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయి. ఆ వీడియోస్ చూస్తే చాలా మోటివేషన్ కనిపిస్తుంది, మనం కూడా యూట్యూబ్లో మనీ ఎర్న్ చేసుకోవచ్చు అని. సో ఫ్రెండ్స్, ఆ విషయాన్ని అయితే ఇంక నేను నిన్ననే వదిలేసాను అనమాట. మళ్ళీ ఒకసారి చెప్దానని అంటే నిన్నటి అంటే కోపం మీద కొంచెం కొంచెం చెప్పి వదిలేసాను. ఇక వదిలేసేయండి ఆ విషయాన్ని అయితే. మొత్తానికైతే మేము బూరుగడ్డకి చేరిపోయాము. ఈయన మా మావయ్య వాళ్ళ తమ్ముడు అనమాట, మా సీన్ మావయ్య. మా చింతల్లిని కారులో నుంచి తీసేసుకోండి, ఏమకేమో అలవాటు లేదు కదా, ఏడుస్తూ ఉన్నది. అయినా సరే వదిలిపెట్టడం లేదు, తీసుకుపోయి బండి మీద కూర్చోబెట్టుకున్నాడు మా మావయ్య. మా అత్త ఇక ఏడుస్తుంది కదా అని ఎత్తుకొని ఊకిస్తూ ఉన్నారు, మాట్లాడుతున్నారు అన్నా అన్నా అని. భలే వీళ్ళ బాండింగ్ భలే ఉంటుంది. ఎట్లయినా ఒక్క తల్లికి పుట్టిన వాళ్ళు కదా, ఆ ప్రేమ పోక పోకపోతే ఆ ప్రేమ ఆప్యాయంగా మాట్లాడుకుంటారు. కానీ బాగా జోకులు చేసుకుంటారు వాళ్ళు. మాట్లాడుకుంటా ఉంటే నేను మా ఆయన కూర్చొని వింటున్నాం. చూడండి మా ఫేస్లు ఎలా ఉన్నాయో.
మాది ఆటు
వెళ్ళిపోతుంది మా కూర. అది
అట్లా
అలా నూనె పోసి మిరియాలేసి తాలింపేసి తొక్కేసి ఏనొద్దు.
ఆవిడ కింద అంటారు.
అది మా అన్నయ్య దోసకాయ పచ్చడి నూరుతాడు, పొట్టు తీయకుండా దోసకాయ పచ్చడి ఉల్లిగడ్డ వేసి పచ్చిమిరకాయలు దంచి తిన్నారా ఇద్దరు? ఇప్పుడు నువ్వు ఇస్తా అదిరిపోవాలి మళ్ళీ.
నిజం అన్నమాట.
అసలు గ్యాస్ ప్రాబ్లం ఉన్నది.
మరి ఇక చెప్తావు
ఇడలాడుతున్నారు, ఇడలాడుతు కోళ్ళు
ఏం చెప్తున్నా ఎందుకు?
మనం అనుకునే
అయితే మా తీసుకొని అయితే మళ్ళీ మా అన్నయ్య చేస్తాడు అది. మా అన్నయ్య టేస్ట్ ఎట్లుంది అనుకున్నా మళ్ళీ. మా అన్నయ్య నేను డ్యూటీకి పోయాకరా, మా అన్నయ్య కూర చేసి పెట్టేది. ఆయన టాటా పోయి వచ్చేది, పొద్దుకూర బురద బురద మీద వచ్చేది మా అన్న. బురద మీద వచ్చి నాకు అన్నం పెట్టి ఆ అన్నం తిని పోయేది.
తడిసి వచ్చేది.
నువ్వు పెట్టవా?
మా చిన్న కూడా.
నీ తమ్ముడు పెట్టినవా? నీ అన్న పెట్టినవా?
చూసారా వాళ్ళ అన్నయ్య గురించి ఎంత గొప్ప చెప్తున్నాడో, మా మావయ్య గురించి అనమాట. నాకైతే నవ్వు వచ్చేసింది నేను వీడియో తీస్తూ ఉంటే. అగో మా కోడలు వీడియో తీస్తుందంటే తీయాల్సిందే నువ్వు వీడియో అని అంటున్నాడు మా మావయ్య. వాళ్ళ అన్నయ్య గురించి చెప్తున్నాడు. నాకు గుండె మా అన్నయ్య నాకు వండి పెట్టేది చిన్నతనంలో, మమ్మల్ని అట్లా చూసుకునేది ఇట్లా చూసుకునేది అని చెప్తా ఉన్నాడు. భలే హ్యాపీగా అనిపించింది ఆ మాటలు వినగానే. అంటే ఎప్పుడు ఇట్లా జోక్గా అట్లా మాట్లాడుకుంటారు, ఇంత ఎమోషనల్గా అన్నయ్య గురించి అంత గొప్పగా చెప్పడం ఇప్పుడే అనమాట. మా మావయ్య వాళ్ళ అమ్మ అనమాట, మా ఆయనకి నాయనమ్మ, నాకు అమ్మమ్మ.
తీరాదు నా లోపల నుంచి.
ఇక కారులోనే తీసుకొచ్చాం ఫస్ట్. ఇదేమో దింపేసేటప్పుడు వీడియో. మా చింతల్లి బాగా చెప్తుంటే చూడండి ఎలా పాప రియాక్ట్ అవుతుందో.
సరే సరే. జాగ్రత్త నువ్వు.
అంత బాగా అనమాట. పాపం ఇంకా లాస్ట్ స్టేజ్, అంటే ఇంకా వయసు అయిపోయింది కదా, అందుకని.
అమ్మా నువ్వు జాగ్రత్త, మేం కాదు, నువ్వు జాగ్రత్త.
ఇదే నేను ఇల్లు కూడా చూపిద్దాం అనుకున్నా, మాది ఒక ఉంటుంది చిన్న ఇల్లు, కానీ నేను అంత అనుకోలేదన్నమాట తీద్దాం వీడియో అని.
ఇడి లాగుతుంది నిన్ను మొత్తం.
ఇక మా అక్క మాట్లాడుతూ ఉంటే ఇంక అందరితో మాట్లాడుకుంటూ కూర్చున్నా.
ఇబో నేనం కడిబో.
ఇక్కడైతే తినేసి ఇంక వెంటనే మా నాయనమ్మని దించేసి అమ్మమ్మని రిటర్న్ అయిపోయా అనమాట.
ఆరు దాకుంది.
రిటర్న్ అయిపోయి వస్తుంటే ఇగో ఇక్కడ ఉండే అమ్మ మన పొలాలు అని చెప్పి కెమెరా ఆన్ చేసేయంగానే కెమెరా పొలాలు వెళ్ళిపోయినాయి అనమాట.
చూపం దాటినావు కదా, అప్పుడు రాణి పుట్టింది.
కరెక్ట్ తెలుస్తాయి కదా చూస్తే.
పొలాలన్నీ అయిపోయాక వీడియో తీస్తున్నావా అని అన్నాడు.
అది కాదు, కలస సత్యనారాయణ డాక్టర్ ఉండే వాళ్ళ కూతురు పెళ్ళి.
అవన్నీ మన పొలాలే కానీ మా నాన్న ఎప్పుడో అమ్ముకున్నాడు రాజీ అని చెప్తున్నాడు నాకు. ఇక్కడ నేను వీడియో ఎందుకు తీసానంటే మా బాబుని ఇక్కడే అనమాట పూడ్చిపెట్టింది.
ఏదే మన కన్నా
మొత్తం చెట్లు అయిపోయాయి. వెళ్దానంటే వెళ్ళేది కూడా కావట్లేదు, కంప అదంతుందని ఇంకా మళ్ళీ వెళ్ళిపోతున్నాం, కోదాడ వచ్చేస్తున్నాం అనమాట.
ఏ ఈయన పుట్టినా మూడో పెళ్ళి ఆయనకి. ఏ అమ్మ వస్తే ఇక్కడ పండుకుని నేను తారపోలే.
ఇక్కడ ఇంకా వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు అన్న మాటల గురించి డిస్కషన్ పెట్టినాము. ఇలా అంటున్నాడు అలా అంటున్నాడు అని నాకు అసలు నవ్వు వచ్చేస్తుంది నాకు బాగా. మా అత్తమేమో జోకులేస్తుంది మా మావయ్య మీద. కానీ అలా సరదాగా గడిచిపోయింది అనమాట మాకైతే. మేము ఎప్పుడైనా బూరుగడ్డ పెట్టాడు అందరం కలిసి అలా వెళ్తాం, అందరూ మంచిగా రిసీవ్ చేసుకుంటారు, బాగుంటుంది. ఎట్లయినా ఎన్ని చేసినా సరే మన సొంత ఊరుకు పోక తప్పదు. కాకపోతే మాది ఏంటంటే కోదాడలో ఇల్లు కొనుక్కోవాలని మా
ఇగో
ఈడా స్లో చేయి.
కల, ఓన్లీ వన్ కల అనమాట.
బస్సాలు ముందర చూడు,
ఇదే
అది ఎప్పుడు నెరవేరుద్దో ఏమో చూడాలి.
మొత్తం బస్సాలు ఇవన్నీ.
కొంచెం ప్రయత్నాలు
ఓ
అమ్మేది అమ్ముకో అమ్మలే ఊడబెక్కపోయినా
అవుతున్నాయి, అది దేవుని చిత్తం. ఇంకా ఆయన చిత్తం ఉంటే కంపల్సరీ నెరవేరుద్ది.
ఆహా,
మాకు గట్టిగా ఉండే
ముగ్గురు అమ్మ అన్న
అమ్మేది
ఖచ్చితంగా కట్టుకుంటాం అన్న హోపు నమ్మకం అయితే మాకైతే ఉంది.
ముగ్గురు.
ఇక మాకేం పని?
ఎవ్వరు నమ్మాల్సిన అవసరం లేదు, మనల్ని మనం నమ్ముకుంటే
అప్పుడు మనం వస్తే
గుడిబండ కోదాడ, గుడిబండ కోదాడ అంతే.
చాలు. ఇదేమో హుజూర్ నగర్ అంట, నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఇక అక్కడి నుంచి వెళ్ళకూడదు మళ్ళీ అని అంటే ఇటు సైడే తిప్పేశాడు కారు.
లోపలికి ఉంది రాదు ఇది ఎంట్రన్స్.
ఇటు నుంచి వెళ్తున్నా నేను ఇంక వీడియో తీసుకుని
మరి ఒకసారి తిప్పరా చూసొద్దా?
సైకిల్ వేసుకొని పోయి ఇటు సైకిల్ వేసుకొని పోయి స్లో చూసేది పెట్టి
ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అని అంటే ఎందుకు చూడలేదు అని అంటున్నావు, నాకు చూడాల్సిన అవసరమే ఉంది, నేను చదివింది హాస్టల్స్లో,
అవును
వద్దులే.
ఇప్పుడే నేను ఇటు సైడ్ రావడం అనేసి అనమాట. మొత్తానికి కోదాడ వచ్చేసా. మా పాప వస్తూ వస్తూ స్వీట్స్ అను మిక్చర్ తీసుకుని వచ్చా అనమాట. మా పాప ఏమో తింటున్నది.
అవును. ఏందే? ఏయ్, నీకు అసలే జలుబాగు, నీకు ఒకటి ఇస్తా ఉండు.
మా వాడిని ఇంకా బయటికి తీసుకెళ్ళలేదని కొంచెం మారం చేస్తుంటే ఇంకా మాకు కూడా టీ తాగాలి అనిపించింది. అలా వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇక హ్యాపీగా వచ్చిందంటే ఇక నన్ను వెనక సీట్లోనే కూర్చోబెడతాడు, ముందు అస్సలు కూర్చొనివ్వడు. నాది ముందు సీట్, నాది ముందు సీట్ అంటారు అనమాట. మేము అనంతగిరి రోడ్ నుంచి వెళ్తున్నాం, మేము ఉండేది అటు సైడే కాబట్టి. నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే ఈ వీడియోస్ చేస్తూనే ఉంటా బై రోడ్డు. ఎవరైనా అంటే తెలిసిన వాళ్ళు ఉంటే అవును తెలుసు అని ఒక కామెంట్ అయితే చేయండి, తెలియకపోతే వదిలేసేయండి. ఇది మా హ్యాపీగా స్కూల్ అనమాట.
ఈ ఇల్లు చూస్తుంటే అనిపిస్తుంటుంది, ఇంత ఇల్లులు ఎప్పుడు కట్టుకోవాలరా అని. కానీ ఇల్లు అనేది ఆషామాషి విషయం కాదు. ఎంతో ధైర్యం చేసుకొని కొంచెం మనీ దాచుకొని ఆ తర్వాత ఇంటికి అనేది అడిగేయాలనేది అయితే మా ఫీలింగ్. ఇప్పుడు ఏముంది, కట్టిన ఇల్లులు కూడా తీసుకోవచ్చు, కానీ అంతంత ఈఎంఐస్, ఇంకా మనకి చేతిలో ఏమి లేకుండా డైరెక్ట్గా మనం నమ్ముకోవద్దు కదా ఈఎంఐలే. అందుకని మమ్మల్ని చాలా వరకు కూడా ఇల్లు లేదా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు బాధ అనిపించినా సరే తర్వాత ఓకేలే తీసుకుంటాం కదా అని అనిపించింది. ఏంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇల్లు అనేది ఒక పెద్ద గొప్ప కల అనమాట. ఆ ఇల్లు అనేది కట్టుకుంటే మా కల అంతా ఫుల్ఫిల్ అయిపోయిద్దని నా ఫీలింగు. కాకపోతే ఏం కాదు, చూద్దాం. అప్పుడే ఏమంత పోయింది, ఇప్పుడే కదా పిల్లలు, ఇద్దరు పిల్లలు అయ్యారు, కొంచెం చేయి తిప్పుకుంటున్నాం, పర్లేదు అనుకొని ఆ తర్వాత కొంచెం అమౌంట్ పట్టుకొని ఆ తర్వాత ఇంటి కోసం వెతకడం స్టార్ట్ చేయాలని అయితే మా ఒపీనియన్. ఎందుకంటే ఏమీ లేకుండా ఎతికితే ఏమీ ఉండదు, ఏమీ ఉండకుండా పోద్ది అనమాట. ఎందుకని ఈరోజు ఇంటి గురించి చెప్తున్నానంటే, ఈరోజు బూరుగడ్డ పోగానే కోదాట్లు ఇల్లు కట్టారని అడిగారనమాట ఒక ఇద్దరు ముగ్గురు. అందుకని ఈరోజు ఇంటి గురించి చెప్తున్నా. ఇక్కడేమో కార్ అడ్డా అనమాట, ఇది గవర్నమెంట్ హాస్పిటల్కి యువతల. ఇది ఆటోస్, మరి దేని గురించి ఈ ఆటోస్ నాకేది తెలియదు అనమాట. వెళ్తున్నాం టీ తాగడానికి. కానీ ఏం జరిగిందంటే లాస్ట్ ట్విస్ట్ అయితే అదిరిపోయింది. టీ తాగుతానని వెళ్ళా కరెక్టే, కానీ టీ తాగకుండానే వచ్చా అనమాట. మా ఆయన ఏం చేశాడు, పాలు పెరుగు పార్సల్ అయి తీసుకొని వచ్చి ఇంట్లో టీ పెట్టుకొని తాగనని అన్నాడు అనమాట. ఎందుకు అనంటే టీ స్టాల్ కాడ చాలామంది ఉన్నారు, అది టీ టైం అయిపోయింది, చాలామంది వచ్చి టీ తాగుతూ ఉన్నారు. తారా టీ స్టాల్ అని నాకు చాలా ఇష్టం, అప్పుడెప్పుడో ఒక్కసారి తాగిన, ఇంతవరకు తాగలేదు. నాకు టీ కావాలి టీ కావాలని మారం చేస్తే అలిగితే కొద్దిసేపు తీసుకెళ్ళాడు అనమాట. కానీ టీ తాగిపించకుండానే తీసుకొచ్చాడు. ఇంకోసారి వెళ్దాంలే, రేపు తీసుకెళ్తాలే, లేకపోతే ఒక గంట ఆగి తీసుకెళ్తాలే, మన కారు వస్తుంది కదా అన్నట్టు చెప్పాడనమాట. అయినా సరే నాకు కూడా పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించలేదు, ఎందుకంటే అక్కడ చాలామంది ఉన్నారు, లేడీస్ ఎవ్వరు లేరు, అందరూ బాయ్సే ఉన్నారు. ఇప్పుడు మనం కార్లో కూర్చొని తాగినా సరే కార్ పార్కింగ్ కూడా అసలు కొంచెం కూడా ప్లేస్ లేదు. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేసామన్నమాట. అలా ఉంది మొత్తం రష్గా. అందుకని నాకు కూడా ఇంకంత పెద్ద ఇంట్రెస్ట్ అనిపించినా మన ఇంట్లోనే కొంచెం హెల్తీగా పెట్టుకోవచ్చు కదా అని ఇక తీసుకొచ్చుకున్నాం పాలు. ఇంకా పెరుగు కూడా తోడు పెట్టలేదు, ఎందుకంటే ఫ్రిడ్జ్ పాడైపోయింది కదా, పెరుగు తోడు పెట్టినా సరే పుల్లబడిపోతుందని పెరుగు కూడా తోడు పెట్టట్లేదు. ఇక రెండు తీసుకొని వచ్చాడు. వచ్చాక ఇద్దరం కలిసి టీ పెట్టుకున్నాం, తాగి హాయిగా బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం. ఇదే అన్నమాట చూడండి, తారా టీ స్టాల్ బాగా ఫేమస్. కోదాడ వస్తే ఎవరైనా ఖచ్చితంగా ఈ తారా టీ స్టాల్ కాడ టీ తాగండి. ఇక్కడే మేము మిల్క్ సెంటర్ దగ్గర మిల్క్ తీసుకుంటున్నాం అనమాట. ఇది అక్కడ మేము ఒక 3 సంవత్సరాల క్రితం పాలు తీసుకున్నాం. అవి ఇప్పుడు గుర్తుపట్టి మీరు వాళ్ళు కదా అన్నట్టు మాట్లాడింది చాలాసేపు. 3.5 సంవత్సరాల తర్వాత కూడా మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా అనిపించేసింది. ఇంటికి వచ్చి టీ కూడా పెట్టుకున్నాం, తాగుతున్నాం అనమాట. మా చిట్టి తల్లి ఏమో ఆటలాడుతూ ఉంది అటు ఇటు. మొత్తానికైతే ఇంట్లో పెట్టుకున్న టీ చాలా సూపర్ అనిపించింది. అయినా సరే కొంచెం అంతే అలిగినట్టుగానే ఉన్నా అనమాట మా ఆయనతోనే. ఏం కాదులే ఏం కాదులే అని మా ఆయన ఊపిస్తూ ఉన్నాడు. ఇంకా బయట కూర్చున్నాం, వెళ్ళిపోయి అలక తీరిపోయింది. బయట కూర్చొని ఇంక మా చింతల్లో ఆడుతూ ఉంటే అటు ఇటు దగ్గరలో పెడుతుంటే చూస్తూ ఉన్నాం అనమాట. ఆమెకి శాండిల్స్ వేసా ఈరోజు, అసలు ఆగట్లేదు అవి వేసిన కాడి నుంచి. ఏంది కీస్ కీస్ అనట్లేదని చూస్తూ ఉన్నది. ఇది ఇంకో కారు కూడా పంపించిండు తమ్ముడిది. మా పిల్లలు బయట ఆడుకుంటుంటే కూర్చున్నా ఫ్రెండ్స్. ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందన్నట్టు అయిపోయింది. నిన్న పెట్టిన వీడియో కూడా చూసేయండి. ఇది బ్యాడ్ కామెంట్స్కి నా రియాక్షన్ అని ఒక వీడియో అయితే పెట్టాను అనమాట నిన్ననే, దానికోసం. సో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Bye bye.